అయ్యో నివాను, అయ్యో నివమ్మ, మాది గొడ్లకు తోడ పుట్టినవా? కంచం పత్తుందా ఇయ్యం పత్తుందా ఎక్కడన్నా నిరూపిస్తావా? సుప్రీం కోర్టు ఒప్పుకున్నాక నీకెక్కడిది కడుపుల నొప్పి? ఓనివాను ఓనివమ్మ, మాది గొల్లకు తోడు. మొన్న ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడతాడు, తెలంగాణ రాష్ట్రం కోసం రక్తం చిందించలేదట, తెలంగాణ కోసం నేను పాటలు పాడలేదట. కోటి రూపాయలు తీసుకోగానే కాలు గజ్జగట్టి ఆటాడి పాట పాడినా మా మాదిగ డప్పు కనపడలే నీకు. మా పాట మీరు పాట పాడితే రా మా డప్పు కొట్టేది. ఆయన రాస్తాడు, ఏమని రాసిండు? ఆయన రాసుకున్న పాట ఆయనకే అప్పచెప్పుతా. మాలల్లా బతుకొద్దు, మాదిగా బతుకొద్దు, ఊరుకు దూరంగా ఎట్టి బతుకులు వద్దు, మాదిగా బతుకొద్దు, మాలల్లా బతుకొద్దు. ఆయన ఏమన్నాడు లాస్ట్కు? డప్పుపై దండోరా కొడితే ఓరన్న ఢిల్లీలా గుండెలకు రాలే మాయన్న. ఈ పాట రాసిన ఓ పెద్దన్న గుర్తుపెట్టుకో, ఈ పాట రాసిన ఓ జయరాజన్న గుర్తుపెట్టుకో, ఓ జయరాజన్న ఒక్కసారి గుర్తుపెట్టుకో, మా డప్పు లేకపోతే నీ పాట ఎక్కడ లేచిందే ఒక్కసారి ఎప్పుడే? మా కాళ్ళ గజ్జలు కట్టకపోతే నువ్వు ఎక్కడ దుంకులాడితే ఎక్కడ ఎగిరితే నీ కడుపు కుట్లు వలిగినే. అందుకనేనా కుట్లు వలిగితే ఇట్లా కొట్టుకుంటే కుట్లు వలిగినాయా, లేకపోతే వాళ్ళని కాల్తే కుట్లు వలిగినాయా? నీకు ఎందుకు రక్తం వచ్చిందో నాకు అర్థం కావట్లే. నువ్వు ఒక్కడివే రక్తం చిందించినవా? నా మాదిగ జాతిలో ఏసీ ABCD వర్గీకరణ కోసం ఆవరణలైనటువంటి నా మాదిగ బిడ్డలు నీకు కనపడతలేరా? ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. ఏమడుగుతున్నాం మేము? మా బువ్వ మాకు కావాలంటున్నాం. అయినా కూడా మీరు ఓర్తలేరు కదా. ఇంతకు ముందు పాటలు పాడుతున్నప్పుడు మేము ప్రేమించి మీ పాటలు పాడినాం. ఇప్పటి నుంచి మీ మాలల్ల పాటలు మేము అసలే పాడం, పాడలే లేదు. ఎందుకే ఇంకా వాడు ఎవరో తెలిసిపోయిన తర్వాత వాని పాటలు ఎందుకు పాడాలి మనం? అందుకే మందకృష్ణ మాదిగన్న పోరు బాటరో, 30 ఏళ్ళ పోరాట పాట వాడరో. తప్పు సంఖ వేసి నువ్వు కలిగ జగత్తి, తప్పు సంఖ వేసి నువ్వు కలిగ జగత్తి, తప్పు సంఖ వేసి నువ్వు కలిగ జగత్తి, గంటేసి ఆడంగా గర్జించి పాడంగా, మందకృష్ణ ఉద్యమ బాట మాదిగొల్ల పోరు పాట బాయ్ కృష్ణమాదిగన్న పోరు బాటరే. లక్ష డప్పులొక్కటై మోగుతున్నాయో, పొయ్యి గొంతులొక్కటై పాడుతున్నాయో. అరే గనగన డప్పుల మోత మోగుతున్నదో, చిర్రసిటిక సిందేసి ఆడుతున్నదో. దర దర డప్పుల మోత మోగుతున్నదో, చిర్రసిటిక సిందేసి ఆడుతున్నదో. అరే నిప్పుల కొలిమి డప్పు రాజుకున్నదో, అంతిమంగా పోరాటం నాదే అన్నదో. ఒక్క మా కులం కోసమే చేయలే మా మందకృష్ణ మాదిగన్న, అన్ని కులాల కోసం ఏమని చేసిండు? కులమలాతకతీతంగా కూడబట్టి నడిచినాడు. పసిపిల్లల గుండెల్లో ప్రాణవాయు అయినాడు. పసిగుండెల అరే పసిపిల్లల గుండెల్లో ప్రాణవాయు అయినాడు. చిల్లులు పడ్డ గుండెలు చిరునవ్వులు నింపినాడు. ఆరోగ్యశ్రీతోటి ఆయుస్సు పోసినాడు. వికలాంగుల పోరు చేసి విశ్వములో నిలిచినోడు. ఆ వికలాంగుల పోరు చేసి విశ్వములో నిలిపినోడు. సైకిల్ యాత్ర చేసి సైరలు మోగించినాడు. మందకృష్ణ మాదిగన్న పోరు బాటలు, 30 ఏళ్ల పోరాట పాటలు వాడు. ఒక్కడే అడిగేసిండు లక్ష గొంతులయ్యిండు. జాతిని ఏకము చేసి జనసంద్రం అయ్యిండు. ప్రపంచంలో మాదిగొల్ల ఖ్యాతిని నిలబెట్టిండు. మందకృష్ణ మాదిగన్న పోరు బాటలు, 30 ఏళ్ల పోరాట పాటలు వాడు. నిప్పుల కొలిమిల డప్పు రాజుకున్నదో, రాజులేని పోరాటం చేస్తానన్నదో.
ఇదే విధంగా ఒకటే లాస్ట్ ముచ్చట, కొంతమంది మిత్రులు మన మాదిగ కళాకారులనే రానియకుండా చేస్తున్నారట. నాకు మనకు అంతేనా? అంతేనా కాదా? కరెక్టేనా? ఎస్, మన మాదిగోడే రాకుండా చేస్తుండట. దండం పెట్టి చెప్తా ఉన్నా, ఒక్కటే చెప్తున్నా, నీకు ఒక్కటే చెప్తున్నా సూటిగా, ఆటను బందు పెడితే ఆటం బాంబులైతమురా, పాటను మూగ చేస్తే తూటాలై తేలుతమురా. ఆటను బందు పెడితే ఆటం బాంబులైతమురా, పాటను మూగ చేస్తే తూటాలై తేలుతమురా. కాలు ఇరిసిన గాని కాలిగజ్జ ఆగనంది, చేతులు ఇరిసిన గాని సిద్ధ చిటికే ఆగనంది, మా గొంతులు కోసిన గాని, మా గొంతులు కోసిన గాని మందకృష్ణ మాదిగన్న పాట వాడి తీరుతవురా. బిడ్డ ఇక చూసుకో, లక్ష లక్ష డప్పులు 1000 గొంతులు అవ్వతోడు ప్రపంచంలో కాదు, ఎక్కడ చూడలేని విధంగా ఎక్కడ చూసినా మనమే. అరే ఎర్ర ఎర్ర దండోరా, ఎర్రమ్మ ఎర్ర దండోరా, ఎర్ర ఎర్ర దండోరా, మాది గోళ్ళ దండోరా. లక్ష డప్పుల, అర లక్ష డప్పుల, అర వెయ్యి గొంతుల, అర లక్ష డప్పుల, అర వెయ్యి గొంతుల, ఎర్ర ఎర్ర దండోరా, లక్ష డప్పుల దండోరా. అనుకూలంగా వస్తే పెళ్లి డప్పు కొడతామురా, కాకుంటే మేము మీ పాడగట్టుకొని సావు డప్పు కొట్టేదాకా హైదరాబాదు వదిలిపెట్టి పోయేది లేదు బిడ్డ. Thank you.
అమ్మా, గట్టిగా చప్పట్లు కొట్టురు ఒకసారికి గిద్దె రామనరసన్నకు. ఇప్పుడే వచ్చిన.
అన్నా, ఇట్లాంటి పాటలు ఇంత మంచిగా రాసుకొని దయచేసి.